ఏమిటి సర్దుకుంటున్నారు?
సెలవులు కదూ, ఒకసారి మా అమ్మని చూసేద్దామని ఊరికి వెళ్తున్నాను.
అయితే నేను ఊరెళ్తున్నాను.
ఎక్కడికి?
మా ఫ్రెండ్ విజయ రమ్మంది.
అలాగా. అమ్మా, అమ్మా.
ఓ నువ్వా? ఆవిడ గారు ఇక్కడ లేదు, ఆ మల్లయ్య గారి ఇంట్లో ఉంది.
ఏ
నాకేం తెలుసు, ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
రాముడు వెళ్ళిపోతున్నాడు.
అమ్మా,
రావుడు, బాగున్నావురా?
నాకే నేను అక్కడ బాగానే ఉన్నాను, కానీ నిన్ను మాత్రం దిక్కులేని దానిలా పరాయి కొంపలో వదిలేశాను.
ఏటంతనా పరాయి కొంప అల్లగన్నా అంటే పలుగులు రాలిపోగలవు. ఏటంతవా?
నానేటంతను, నువ్వు ఏటంత నేను అదే అంతను.
సన్నాసే, ఇది నీ కొంపేరా? అక్కడ ఉంటే ఏటి, ఇక్కడ ఉంటే ఏటి?
అమ్మా చెప్పమ్మా, నిన్ను ఇంట్లోంచి ఎందుకు బయటికి పంపించేశాడు?
ఊళ్ళో దిగాడు నీ కొడుకు.
ఎప్పుడు?
ఇందాకే ఇక్కడికి వచ్చే వెళ్ళాడు. బహుశా అదే పిలిపించి ఉంటుంది. ఆస్తి కోసం ఏం గొడవ చేస్తాడో ఏమో.
ఆస్తి అంతా నీ పేరునుంటే వాళ్ళ మొహం వాళ్ళేం గొడవ చేస్తారే?
ఇంత జరిగితే ఒక కొత్త ముఖాన్ని ఎందుకు రాలేదు? అప్పుడే వచ్చి అతని సంగతి తేల్చేసేవాడు కదా.
మళ్ళీ మళ్ళీ అదే అంటాడు పిచ్చి సన్నాసి. ఆని నువ్వు చూసేదేటి, దేవుడే చూస్తాడు. మనకు కావాల్సింది మన అమ్మ. మన అమ్మ మనకాడే ఉంది.
ఉండటం కాదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచే మా అమ్మను సుఖంగా బ్రతకనివ్వలేదు. ఇప్పుడు ఉండటానికి నీడ కూడా లేకుండా ఇంట్లోంచి బయటికి గెంటేశాడు. అలాంటి తండ్రి బ్రతికితేనే చస్తేనే.
తప్పురా, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఏదో ఒకరోజు ఆయన తప్పు ఆయనే తెలుసుకుంటారు.
చేయవలసిందంతా చేసిన తర్వాత తప్పులు తెలుసుకుంటే ఏమిటమ్మా లాభం? అసలు అలాంటి వాళ్ళు తప్పులు చేయడానికి నీలాంటి వాళ్ళకి కారణం? నీలాంటి సీతామహాలక్ష్మణులు ఉన్నంతకాలం అలాంటి వాళ్ళు బాగుపడరు.
చాలు అయిపోయింది ఒగ్గి, ఇప్పుడు ఏటంతో?
మా అమ్మ నాతో పాటు తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడుంటారా? నువ్వేమో బాబుదారు ఉన్నావు, బరువు మే బరువు ఎందుకు? ఒకేసారి తీసుకెళ్ళిపోదు గానీ.
అవునరా రాము, ఇన్నాళ్ళు ఓపిక పట్టావు, ఇంకా కొద్ది రోజులేగా ఓపిక పట్టరా.